బాల వాళ్ళ తాతయ్య ఫోటో దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు, ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఫోటోని చూస్తూనే వాళ్ళ తాతయ్య ఎలా చనిపోయాడని ఆలోచిస్తూ ఇలా తల పట్టుకుంటాడు. అందరూ అక్కడే ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ బాల వాళ్ళ పిన్ని బాబాయ్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఫనీ వాళ్ళ అమ్మా నాన్న, ఏంటిది వాడు ఆ ఫోటోని అలా చూస్తున్నాడు, గతం కానీ గుర్తుకు వస్తుందా ఏంటి అని అంటూ ఉంటే, నువ్వు ఊరుకోవే, అసలే భయంగా ఉంది అని అంటూ వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. అంతలో బాల ఆ ఫోటోని అలాగే చూస్తూ తాతయ్య తాతయ్య అని అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ నానమ్మ ఇలా అంటుంది, కన్నయ్య నువ్వు ఎక్కువగా ఆలోచించకురా, ఇప్పుడిప్పుడే నయమవుతున్నావు, మళ్ళీ నీకేమన్నా అవుతుందేమో, ఎక్కువగా ఆలోచించొద్దు నాన్న అని అంటూ చెప్తూ ఉంటుంది. అలా అంటూ ఉంటే అప్పుడు తాతయ్య ఎలా చనిపోయాడు అది నాకు తెలుస్తుంది అని అంటూ బాల అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా నువ్వు బాల నువ్వు అలా ఆలోచించకూడదు అని అంటూ వాళ్ళ పిన్ని అంటుంది. ఇక అప్పుడే ఫణి ముందుకు వచ్చి ఇలా అంటాడు, అన్నయ్య నువ్వు ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు, నీకు ఇప్పుడే గుర్తొస్తుంది కదా, నీకు స్ట్రెస్ అవుతుంది అంటే, ఫణి నేను ఏం చేస్తున్నానో నాకు బాగా తెలుస్తుంది, నాకేం కాదు, తాతయ్యని చంపటానికి కారణం అసలు ఎవరు ఏంటి అనేవి నాకు మొత్తం తెలుసు, గుర్తు రావట్లేదు అని అంటూ ఉంటే, కన్నయ్య నువ్వు ఆలోచించొద్దు నాన్న, నువ్వు తర్వాత ఆలోచించు కానీ ఇప్పుడు సీరియస్గా ఆలోచించకు, అదే గుర్తొస్తుంది అని వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే బాల ఇలా సీరియస్గా ఆలోచించేస్తూ ఇలా అంటాడు, నానమ్మ తాతయ్యని చంపారు నానమ్మ, తాతయ్యని చంపటం, నా మీద ఇలా జరగటం, ఇవన్నీ కావాలనే చేశారు, ఇవన్నీ ఎవరు చేశారు అనేది నాకు తెలుస్తుంది నానమ్మ, నాకు తెలుస్తుంది అని అంటూ బాల అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ పిన్ని బాబాయ్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. బాల నువ్వు నీ తల మళ్ళీ రివర్స్ అయిపోతుంది, మళ్ళీ నువ్వు ఇంతకు ముందులాగా పిచ్చోడు అయిపోతావు, నువ్వు ఆలోచించొద్దు అని అంటూ వాళ్ళ పిన్ని బాబాయ్ అంటే, పిన్ని బాబాయ్ మీరు నోరు మూస్తారా, నాకు తెలుసు, నాకు ఇదంతా బాగా జ్ఞాపకం వస్తుంది, ఎవరు చేశారు ఏం చేశారు అన్నీ తెలుస్తున్నాయి, మీరు అనవసరంగా మాట్లాడొద్దు అని అంటూ చాలా కోపంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ పిన్ని బాబాయ్ ఫణి ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకవేళ మనమే అని తెలిసితే వాడు ఏం చేస్తాడోనయ్యా అని అంటూ వాళ్ళ పిన్ని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు వచ్చేస్తుంది, వాడికి అన్నీ గుర్తొచ్చేస్తున్నాయి అని అంటూ వాళ్ళ బాబాయ్ అంటాడు. ఇంకా అప్పుడే బాల ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళు ఎందుకు ఎవరు చేశారు అనేది అని ఇలా తల పట్టుకొని సీరియస్గా బాల ఆలోచిస్తూ ఉంటాడు. మరి బాలకి వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళే హత్య చేశారని, తనని ఇలా చేశారని తెలుసుకుంటాడా?